మంత్రి గారు ఆద్యంతం ఆద్యంతం ఓ పక్క ఆధ్యాత్మికతలో చాగంటి గారిని గుర్తు తెచ్చేలా, అందులో సమకాలీన రాజకీయాన్ని జోడించటంలో గరికపాటి వారిని కూడా గుర్తు తెచ్చేలా చాలా అద్భుతంగా చెప్పారు. ప్రభుత్వ ప్రతినిధిగా ప్రభుత్వ డబ్బేమీ లేదని కూడా చాలా సున్నితంగా చెప్పడం జరిగింది. అయినా మీరు చేయగలిగింది చాలా ఉంది. ఆధ్యాత్మ దేవాలయానికి వచ్చేది ఒక్క దేవుడికి దండం పెట్టుకుంటామనే కాదు, మనశ్శాంతి ఈ మధ్యన సుఖాలు ఎక్కువై సుఖాలు ఎక్కువైన వాళ్ళకి కూడా మనశ్శాంతి కరువు అవుతుంది, కష్టాలు ఎక్కువైన వాళ్ళకి కూడా కరువు అవుతుంది. సో ఆ మనశ్శాంతి కోసం ధ్యాన మందిరాలను ఏమైనా అంటే పబ్లిక్కే ఫిఫ్టీ ఫిఫ్టీ పార్ట్నర్షిప్ పెడితే పబ్లిక్ ఇస్తారు మీ సీజీఎఫ్ ఫండ్ నుంచి. స్థలం ఉన్న దేవాలయాల్లో ఏదైనా ధ్యాన మందిరం ఏదన్నా కట్టగలిగితే డెఫినెట్గా చాలామందికి ఆ మెడిటేషన్ చేసుకుంటానికి, అంటే భగవంతున్నే ధ్యానించడానికి చక్కగా ఉపయోగపడే అవకాశం ఉంటుందండి. అలాగే మీరు చిన్నతనాన్ని ఇందాక గుర్తు చేశారు. మా చిన్నతనంలో మా గ్రామాలకు వెళ్ళినప్పుడు ఏదన్నా దేవాలయాలకు వెళ్తే అక్కడ రామాయణం, భారతం ఇటువంటివి హరికథల రూపంలో చెప్పడం జరిగేది. ఆ కళాకారులు ఎటువంటి ప్రోత్సాహం లేకుండా ఉన్నారు. మరి ఒక వెయ్యి మంది కళాకారులనన్నా మీరు వాళ్ళకి ఏదన్నా ఒక భృతి కల్పించినట్టు ఉంటుంది. సమాజంలో పది మందికి ఆ భగవంతుని గురించి ఒక అవగాహన కల్పించినట్టు ఉంటుంది. ఆ దిశగా కూడా మీ కమిషనర్ గారు, మీ సెక్రటరీ గారు మీరు ఆలోచిస్తే చాలా బాగుండొచ్చు. ఇక మధ్య మధ్యలో మీరు అన్యాపదేశంగా కొంతమంది గురించి మాట్లాడటం జరిగింది. పురాణాల్లో కూడా దేవతలకు విశిష్టత రాక్షసులు ఉంటేనే వచ్చింది. సో అసురులు ఉంటేనే దేవతలకి ప్రఖ్యాతి. ఆ రకంగా పాజిటివ్గా తీసుకోవాలంతే. చాలా సంతోషం. అలాగే ఇంకొక చిన్న మాట అండి, వెంకట్రావు గారికి ఏదో గుడి శాంక్షన్ చేశారు చేశారు. అలాగే మా యొక్క మూడు గుళ్ళు పెండింగ్ ఉన్నాయని గుర్తు చేసుకుంటున్నా.